గురజాల ఎమ్మెల్యే యరపతినేనికి అడుగడుగున జన నీరాజనాలు. గురజాలలో భారీ విజయోత్సవ ర్యాలీ, గజమాలలతో ఘనస్వాగతం. ఆలయాల్లో పూజలు, చర్చి మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన కార్యకర్తలు, అభిమానులు. గురజాల గడ్డపై తెలుగుదేశం పార్టీకి తిరుగులేని విజయం అందించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల ఉమ్మడి కలయికతో నాలుగవసారి ఎన్నికైన యరపతినేని శ్రీనివాసరావు తొలిసారిగా గురజాలకు విచ్చేయగా పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి అడుగడుగునా పార్టీ శ్రేణులు భారీ గజమాలలతో స్వాగతం పలికారు. తెలుగు మహిళలు హారతులిచ్చారు. ఎన్నికల ఫలితాల అనంతరం ఆయన తొలిసారిగా గురజాల పట్టణానికి వచ్చిన సందర్భంగా పార్టీ శ్రేణులు, ప్రజల నుంచి ఘన స్వాగతం లభించింది. పార్టీ కార్యాలయంలో నాయకులతో కొద్దిసేపు మాట్లాడిన అనంతరం విజయోత్సవ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. ఈ ర్యాలీని శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో మొదటగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చర్చి, మసీదుల్లో ప్రార్థనలు నిర్వహించారు. ర్యాలీలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుతో పాటు మాజీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, పార్టీ నాయకులు, విజయోత్సవ ర్యాలీకి హాజరైన పార్టీ నాయకులు ఎమ్మెల్యే యరపతినేనికి గజమాలతో ఘనస్వాగతం పలికారు. గురజాల మండలంలో కూటమి పార్టీల నుంచి నేతల, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చారు. కిలోమీటర్లు కొలది గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయింది. భారీ ఎత్తున తరలి జన ప్రవాహంతో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు యరపతినేనికి స్వాగతం పలికేందుకు వేలాది మంది తరలివచ్చిన అభిమానులతో గురజాల పట్టణం పసుపుమయమై కిక్కిరిసిపోయింది. 5 ఏళ్ల తర్వాత నేతలు రెట్టింపు ఉత్సాహంతో విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ జమ్మిగుంపల లక్ష్మీనారాయణ, పట్టణ కన్వీనర్ అడప శ్రీనివాసరావు, పులుకూరి కాంతారావు, శివనాగ్, చావ రామారావు, కటకం అంకారావు, కౌన్సిలర్ నేలవల్లి వరలక్ష్మి, బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, కొట్టె శ్రీనివాసరావు, మేడికొండ రాంబాబు, గడిపూడి చెన్నయ్య, చింతకాయల కళ్యాణ్, నెల్లూరు మల్లయ్య, పోటు నాగేశ్వరరావు, జన సైనికులు, పార్టీ నేతలు కటకం అంకారావు, బడితల శ్రీనివాసరావు, ఉప్పిడి నరసింహారావు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.